Audio Jungle. Audio Jungle.
ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఏ పీఠమెక్కినా ఎవ్వరెదురైనా పొగడరా నీ తల్లి భూమి భారతిని, నిలుపురా నీ జాతి నిండు గౌరవమును. హలో అందరికీ, welcome to KANULAKU VINDU. ఏంటి ఈ అమ్మాయి దేశభక్తి పాటలు పాడుతుంది అనుకుంటున్నారు కదా? నిజమేనండి. ఏ దేశం వెళ్ళినా ఎంత దూరం వెళ్ళినా కానీ మన రూట్స్ని అయితే మనం మర్చిపోలేము. ముఖ్యంగా చిన్నప్పటి నుంచి అలవాటైన ఫుడ్ హ్యాబిట్స్ని అయితే అస్సలు మార్చుకోలేము. చిన్నప్పటి నుంచి పచ్చడన్నాలు తిని పెరిగి సడన్గా ఇక్కడికి వచ్చి చప్పడి కూరలు తినాలంటే కష్టమా కదా చెప్పండి. ఇక్కడ వాళ్ళైతే ఎక్కువ శాతం బ్రెడ్లు పచ్చి కూరగాయలతో బ్రతికేస్తారు. మనకా కూరలో ఆ మాత్రం కారం వేసి వండుకోకపోతే ముద్ద దిగదు. కాబట్టి మనం ఎక్కడున్నా సరే మన ఇండియన్ స్టోర్ కంటూ వెళ్ళిపోవాలి. మనకు కావాల్సిన ఉప్పులు పప్పులు కారాలు అన్నీ తెచ్చుకొని వండుకుంటే ఆ తృప్తే వేరు. ఇప్పుడు మాకు ఇక్కడ మామిడి పళ్ళ సీజన్ వచ్చేసింది. ఇక్కడ చూసారా బాక్సులతో మామిడి పళ్ళు ఎలా పెట్టారో. ఇక్కడ ఉన్న మామిడి పళ్ళన్నీ ఇండియా నుంచి తెప్పించినవి. ఇక్కడ ఈ మామిడి పళ్ళు దొరకడం వల్ల మన ఇండియాలో మామిడి పళ్ళ సీజన్ అయితే అస్సలు మిస్ అవ్వలేదు. మామిడి పళ్ళు సీజన్లో ఇండియన్ స్టోర్కి వచ్చామంటే ఫస్ట్ ఫస్ట్ చూసేది మామిడి పళ్ళు కోసమే. కాబట్టి మామిడి పళ్ళు బుట్టలు అలా ఎంట్రన్స్లో పెట్టేశారు. ఇక ఇదంతా కూరగాయల సెక్షను. ఇక్కడ ఆల్మోస్ట్ అన్ని కూరగాయలు అవైలబుల్గా ఉంటాయి. అసలే మనం తెలుగోళ్ళం, ఈ కూరగాయ ఆ కూరగాయ అని తేడా లేకుండా ఏ కూరగాయతో అన్నా పచ్చళ్ళు వేపుళ్ళు కూరలు చేసేస్తాము. కాబట్టి ఇక్కడ మనకు నచ్చినన్ని కూరగాయలు ఉన్నాయి. ఏ కావాలంటే అవి పట్టుకెళ్ళొచ్చు. ఏమేం కూరగాయలు ఉన్నాయో ఒకసారి దగ్గర నుంచి అలా చూసుకెళ్దాం. ఇల్లు ఇదిగో ఈ పైన చూసారా అలోవెరా. మన ఊర్లో అయితే ఇరిగింట్లోనో పొరుగింట్లోనో ఒక కొమ్మిర్చుకొని తెచ్చుకోవచ్చు. అదే ఇక్కడ మేము బోల్డ్ రేటు పెట్టుకుంటున్నాము. ఇక్కడ ఉన్న ప్యాకెట్ అది మునగాకు. మునగాకు ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇక్కడ చూసారా బేబీ కార్న్లు కనిపిస్తున్నాయి, కంద కనిపిస్తుంది, ఇంకా కరివేపాకు ప్యాకెట్లు కనిపిస్తున్నాయి. ఇంకా మనకి ఇంట్లో కావాల్సిన నిమ్మకాయలు, కాకరకాయలు, చిక్కుడుకాయలు, వంకాయలు, బీరకాయలు, ఆనపకాయలు, ములక్కాయలు అన్నీ ఉన్నాయి. వంకాయలు అయితే రెండు మూడు రకాలు ఉన్నాయి. వేపుడికి, గుత్తొంకాయ కూరకి, మసాలా కూరకి వేటికవే సపరేట్గా తీసుకోవచ్చు. ఇక్కడ దొండకాయల్లో కనిపిస్తున్న కూరగాయ పేరేంటో మర్చిపోయాను, మీకు ఏమన్నా తెలిస్తే కమెంట్ చేయండి. ఆ మ్యాంగో బాక్స్లో ఉన్నాయి కదా అవే. ఇక్కడ పన్నీర్లో కూడా చాలా రకాల పన్నీర్లు దొరుకుతాయి. టేస్ట్ కూడా బాగానే ఉంటుంది. ఆ పన్నీర్ పక్కన చూసినట్టయితే పచ్చిమిరపకాయ ప్యాకెట్లు, పచ్చిమిరపకాయలను అలా ప్యాక్ చేసి అమ్మేస్తారు ఇక్కడ. ఈ కింద డబ్బాల్లో ఉసిరికాయలు, మామిడికాయలు. ఇంకెంతకంటే ఏం దొరకాలి చెప్పండి. ఈ ఇండియన్ స్టోర్లో దొరికే కూరగాయలన్నీ ఫ్రెష్గానే అనిపిస్తాయి. వారానికి ఒకసారి ఇలా ఫ్రెష్గా కూరగాయలు వస్తాయి, రాగానే అలా అయిపోతాయి.
ఇక కూరగాయల సెక్షన్ అయిపోయింది. ఒకసారి ఇటువైపు ఏముందో చూద్దాం రండి. ఇటు సైడ్ అంతా ఇన్స్టెంట్ ఫుడ్స్ ఉన్నట్టున్నాయి. ఇక్కడ కొన్ని కొన్ని ఇన్స్టెంట్ ఫుడ్స్ ఏంటంటే అలా ప్యాకెట్తో కొనుక్కొని ఇంటికి పట్టుకెళ్ళి చక్కగా ఓపెన్ చేసి చిన్నది లైట్గా వేడి చేసుకొని తినేస్తే సరిపోద్ది. అంతలా రెడీమేడ్ వంటకాలు ఉంటాయి. కాకపోతే హెల్త్కి మంచిది కాదు కాబట్టి ఇన్స్టెంట్ ఫుడ్స్ ఎక్కువగా ప్రిఫర్ చేయరు. కానీ ఎమర్జెన్సీ టైంలో మాత్రం బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ చూసారా ఈ ప్యాకెట్లు, రవ్వ ఇడ్లీ, రైస్ ఇడ్లీ, రవ్వ దోశ, ఇవన్నీ మనం ఇన్స్టెంట్గా పిండిలో వాటర్ కలుపుకొని వేసేసుకోవడమే. ఎంత ఈజీగా ఉన్నాయో కదా. కాకపోతే నేను ఇవి ఎప్పుడూ వాడలేదు, మరి టేస్ట్ ఎలా ఉంటుందో నాకు కూడా తెలీదు. చూసారా ఎన్ని రకాల దోశలు, వడలు, ఉప్మా, డోక్లా, పులియోగరే ప్యాకెట్లు, టొమాటో రైస్ ప్యాకెట్లు. అబ్బా చూస్తుంటేనే నోరు ఊరిపోతున్నాయి. ఈ ఇన్స్టెంట్ ఫుడ్ ప్యాకెట్స్ అన్ని price three francs to five ఫ్రాంక్స్లో ఉంటుంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలు అనమాట. తర్వాత పైకి చూస్తున్నారా మన ఇండియన్ స్వీట్స్, సోంపాపిడి, బేసన్ లడ్డు, ఆగ్రాకా పేట ఇవన్నీ ఉన్నాయి. ఇంక ఇటు వస్తే ఇన్స్టెంట్ చట్నీలు. ఇవన్నీ చూస్తుంటే ఈ బ్రాండ్స్ అన్నీ మనల్ని వంటలు చేసుకోవద్దన్నట్టు ప్రమోట్ చేస్తున్నట్టు అనిపిస్తున్నాయి. పోనీలేండి, కాకపోతే ఎమర్జెన్సీ టైంలో బాగా పనికొస్తాయి. ఇక ఆ పైన చూస్తే కొన్ని రకాల ఇండియన్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. ఆ right side besan laddu packet six point five zero francs ఉంది. అంటే మన ఇండియన్ కరెన్సీలో దగ్గర దగ్గర ఐదు వందల రూపాయలు. దాని పక్కన గోంద్ లడ్డు చూసారా, అది three point nine zero francs, అంటే ఇండియన్ కరెన్సీలో ఒక మూడు వందల రూపాయలు అనమాట. తర్వాత ఈ మసాలా ప్యాకెట్లన్నీ two point nine zero francs, అంటే మన ఇండియన్ కరెన్సీలో రెండు వందల రూపాయలు అనమాట. మీకు అర్థం అవ్వటానికి మాత్రమే మన ఇండియన్ కరెన్సీలో చెప్తున్నాను, అంతేగాని cost కంపేర్ చేయడానికైతే కాదు. ఇక ఫ్రోజన్ ఫుడ్స్ దగ్గరకు వస్తే ఇక్కడ చూసారా కొన్ని రకాల ప్యాకెట్స్ ఉన్నాయి. అవేంటో చూద్దాం ఇలా రండి. పైన ప్యాకెట్ చూసారా, అది పెండ్లం దుంప, ఫ్రోజన్ పెండ్లం దుంప అనమాట. తర్వాత మిగిలిన ప్యాకెట్స్ కొబ్బరి ఉన్నాయి, అలాగే పనసపండు ప్యాకెట్ కూడా ఉంది. ఫ్రోజన్వి చక్కగా తీసుకొని అలా తినేయొచ్చు. తర్వాత ఇక్కడ కాకరకాయ ముక్కలు కట్ చేసి ప్యాక్ చేసి పెట్టారు చూసారా, అవి అలా ప్యాకెట్స్తో కొనుక్కొని తీసుకెళ్ళి వండేసుకోవచ్చు, కట్ చేసే పని ఉండదు. ఇక ఫ్రోజన్ సమోసాలు, ఫ్రోజన్ స్ప్రింగ్ రోల్స్ చాలా రకాల ప్యాకెట్సే ఉన్నాయి. ఇక్కడ ఎవరింట్లో అయినా బర్త్డే పార్టీస్ కానీ గెట్ టుగెదర్స్ కానీ జరిగినా ఈ ఫ్రోజన్ సమోసాలు, ఫ్రోజన్ స్ప్రింగ్ రోల్స్ ఈజీగా పట్టుకెళ్ళి అవెన్లో పెట్టేస్తారు. ఇండియాలో లాగా ఇక్కడ మాకు అప్పటికప్పుడు తయారు చేసినవి అంత ఈజీగా దొరకవు కాబట్టి దొరికినవే ప్రసాదం అనుకొని కళ్ళకద్దుకోవాల్సిందే. ఇక ఈ సెక్షన్ చూస్తే చాలా రకాలే రోటీలు ఉన్నాయి. ఇవన్నీ పరాటాలు, రోటీలు, నాన్లు వాటికి సంబంధించినవి.
కీమా పరాటా కూడా ఉంది, అంటే నాన్ వెజ్ పరాటా అది. అలాగే ఆలూ పరాటా, మింట్ పరాటా, ఆనియన్ పరాటా, పన్నీర్ పరాటా ఇలా చెప్పలేనన్నున్నాయి. కాకపోతే ఇవి కొనుక్కొని పట్టుకెళ్లే బదులు హాయిగా కేజీ పిండి తీసుకొని ఇంట్లో చేసుకుంటే రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఇల్లు ఇదిగో ఈ పక్కన చూడండి, ఇన్స్టెంట్ స్నాక్స్, ఇన్స్టెంట్ కూరలు కూడా ఉన్నాయి. సమోసా, ఆలు టిక్కీ, దాల్ కచోరీ, బటాటా వడ ఇలా చాలా రకాలు ఉన్నాయి. అలాగే పావు బాజీ కర్రీ, మసాలా భిండి, మటర్ కర్రీ, పన్నీర్ కర్రీ, ఇంకా చెప్పాలంటే పప్పు కూడా ఉంది. ఆఖరికి పప్పు కూడా వండుకోలేక ఇక్కడి నుంచి పట్టుకెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారా అనిపించింది. మన దేశం నుండి బయట దేశాలకు వెళ్ళినప్పుడు ఏం పట్టుకెళ్ళినా పట్టుకెళ్ళకపోయినా కేజీ కేజీలు చింతపండు పట్టుకెళ్ళిపోతారు. ఎందుకు అంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి స్వీట్ టామరిన్ కనిపిస్తుంది, కాన్సన్ట్రేటెడ్ టామరిన్, ఇంకా ఈ ప్యాకెట్లో ఉన్న టామరిన్. స్వీట్ టామరిన్ అయితే కూరల్లో వేసుకోవడానికి పనికిరాదు. కాన్సన్ట్రేషన్ టామరిన్ అంటే చింతపండు గుజ్జు తీసి ఆ డబ్బాలో నిల్వ చేస్తారు, నిలవ పచ్చడిలాగా నిలవ చింతపండు అనమాట. ఇంకా ప్యాకెట్లో దొరికే చింతపండు అయితే చూడ్డానికే చాలా నల్లగా ఉంటుంది, కూరల్లో అస్సలు వాడబుద్ధి అవ్వదు. అది కూరల్లో వేసినా కానీ ఆ రుచి ఎలా ఉంటుందో మీరే ఊహించుకోవచ్చు. ఇదండి సంగతి. అందుకే జనాలు బయట కంట్రీస్కి వెళ్ళేటప్పుడు చింతపండు అయితే ఖచ్చితంగా తీసుకెళ్తారు. ఇంక ఇవన్నీ ఇక్కడ దొరికే మసాలా పొడులు. అసలు దొరకని మసాలా పొడి అంటూ ఇక్కడ లేదు, అన్నీ దొరుకుతున్నాయి. ఇక్కడ కనిపిస్తున్నవన్నీ రకరకాల బియ్యం. Sona Masoori rice, basmati rice, idli rice, Ponni rice, sambar rice, ఇలా చాలా రకాల రైస్లే ఉన్నాయి. ఇక్కడ లోకల్ స్టోర్స్లో కూడా రైస్ దొరుకుతుంది, కానీ మన ఇండియన్ రైస్ అయితే దొరకదు. ఇక్కడ దొరికే ఆ రైస్ చాలా స్టిక్కీగా ఉంటుంది, మనం వండుకొని తినాలంటే చాలా కష్టమే. కాబట్టి మన ఇండియన్ రైస్ కావాలంటే ఇండియన్ స్టోర్కి వెళ్ళి కొనుక్కోవాల్సిందే. ఇక ఇక్కడ కనబడుతున్న సెక్షన్ అంతా స్నాక్స్ సెక్షను. మన ఇండియాలోనే ఇన్ని స్నాక్స్ దొరకవేమో, అన్ని స్నాక్స్ ఇక్కడ పెట్టారు. రకరకాల చకోడీలు, మిక్చర్లు, అప్పాలు, పప్పుండలు, ఇలా మనకు నచ్చినన్ని స్నాక్స్ ఉన్నాయి. వీటి వల్ల మన ఇండియన్ స్నాక్స్ని అయితే అస్సలు మిస్ అవ్వము. ఇక్కడ చూసారా పానీపూరి, భయ్యా తోడా ప్యాజ్ డాలో అన్న డైలాగ్ అయితే ఉండదు, కానీ ఈ డబ్బా పట్టుకెళ్ళి మనకు మనమే ఇంట్లో పానీపూరి చేసుకొని మన పానీపూరి క్రేవింగ్స్ సాటిస్ఫై చేసుకోవచ్చు. మన పానీపూరి అంత టేస్ట్ రాకపోయినా పర్లేదు, బాగానే ఉంటాయి. ఇక్కడ చూసారా బఠానీలు, శనగలు, ఇవి కూడా మిస్ అవ్వకుండా పెట్టారు. ఇక ఇవన్నీ బెల్లం డబ్బాలు, బెల్లం ప్యాకెట్లు.
అదండి, చూస్తున్నారు కదా, ఇక్కడ Switzerland లో ఇండియన్ స్టోర్స్లో దొరకనివంటూ ఉండవు. అన్ని వస్తువులు దొరుకుతాయండి. పప్పుల నుంచి పచ్చళ్ళ వరకు అన్నీ దొరుకుతాయి. ఒకటి ముఖ్యంగా నేను గమనించింది ఏంటంటే అన్నీ దొరుకుతాయి కానీ గోంగూర మాత్రం ఎక్కడా నేను చూడలేదండి. మరి అది దొరుకుతుందో దొరకదో కూడా నాకు తెలీదు. ఇక్కడ Switzerland లో ఏ ఇండియన్ స్టోర్లో కూడా నేను గోంగూర అయితే చూడలేదండి. అదొక్కటి నేను ఇక్కడ చూడలేను ఆకుకూర. అయితే మనందరికీ తెలిసిందే కదా, గోంగూరతో చేసిన వంటకాలంటే మన తెలుగోళ్ళందరికీ ప్రీతికరమైన వంటలు. కాబట్టి అదైతే ఖచ్చితంగా మిస్ అవుతున్నామండి. అయితే మనం ఉండే ప్రతి ఏరియాలోనూ ఈ indianstores ఉండవండి, కొంచెం దూరంగా ఉంటాయి. కాబట్టి వారానికి ఒకసారి ఇలా indiangroceries తెచ్చుకుంటారు. మిగతా రోజులు ఇక్కడ లోకల్ స్టోర్స్లో దొరికే కూరగాయలతో అడ్జస్ట్ అవుతారు. ఈ మధ్యకాలంలో ఇంకొక విషయం కూడా గమనిస్తున్నాను. అదేంటంటే ఇక్కడ చాలా వరకు ప్రతి ఏరియాలోని టర్కీ షాప్స్ ఉంటాయండి. ఆ టర్కీ షాప్లో ఆల్మోస్ట్ మన ఇండియన్ కూరగాయలు అయితే దొరుకుతున్నాయి. బెండకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా, ఇంకా చామదుంపలు, ఇలా మనకు కావలసిన మన ఇండియన్ కూరగాయలు అయితే మాత్రం కొన్ని కొన్ని బాగా దొరుకుతున్నాయి. వాటి వల్ల కొంచెం రెగ్యులర్గా మన కూరగాయలు తెచ్చుకొని తినే అవకాశం అయితే మనకు వస్తుంది. అదండి Switzerland లో మనకు దొరికే మన indiangroceries అన్నీ నేను ఈరోజు ఈ వీడియోలో చూపించాను. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.